Welcome to V V B nine news channel. నన్ను కాదు మీరు ప్రశ్నించేది, మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా. ఇక్కడున్న వైసీపీ నేతలు నన్ను అడ్డుకుంటామని వస్తున్నారు. అడ్డుకోవాల్సింది నన్ను కాదు, ప్రశ్నించాల్సింది నన్ను కాదు, మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని. నేను గిరిజన ప్రాంతాల్లో గిరిజనులు మాత్రమే టీచర్లుగా ఉండాలని జీవో మూడు ఇస్తే రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టులో సరైన వాదనలు వినిపించకుండా జీవో కొట్టేసేలా చేసింది మీ నాయకుడు జగన్ కాదా? నాలుగేళ్లు కనీసం ఆ సమస్యపై పట్టించుకున్నాడా? ఈ గిరిజనులు మా వాళ్ళు, మా వాళ్ళ కోసం నేను పోరాడతా, మళ్ళీ వాళ్ళ హక్కులు వాళ్లకు వచ్చేలా నేనే చేస్తా అని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు అన్నారు.
నేను నన్ను కాదు మీరు ప్రశ్నించేది, మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా, సమాధానం చెప్పమంటున్నా. గిరిజన ప్రాంతంలో ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి ఒకటి ఐదు పదకొండు ఎనభై ఆరులో నందమూరి తారక రామారావు గారు అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది కొన్ని సవాళ్లు ఎదుర్కొంటే రాజ్యాంగబద్ధంగా ఇవ్వచ్చని మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే దానికి మళ్ళీ నేనే ఒక జీవో ఇచ్చాను, జీవో నెంబర్ త్రీ. ఒకటి పది ఒకటి రెండు వేల్లో నేనే జీవోనిచ్చా. ఆ జీవోని పోగొట్టింది వీళ్ళు ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై. ఇప్పుడు మళ్ళీ ఐదేళ్లు పట్టించుకోవాలా. రెండు వేల ఇరవై అంటే ఎలక్షన్ జరిగింది రెండు వేల ఇరవై నాలుగు, అవునా కాదా? ఎవరి తప్పని నేను అడుగుతున్నా, ఎవరి తప్పు? వైసీపీ తప్పు అయితే చేతులు పైకెత్తండి. ఏమమ్మా? కాబట్టి వైసీపీ నాయకులు ఈ పాడేరుకొచ్చి నేల మీద మీ ముక్కును గీసుకుంటే అప్పుడు బుద్ధి వస్తుంది మీకు. మీ నాయకుడిని అడగండి, ఎందుకు చేయలేకపోయారు అడగండి. అడిగేది చేత కాకపోతే మీరైనా క్వశ్చన్ చేయాల్సి వచ్చింది. మీరు అది కూడా చేయకుండా ఇప్పుడు నన్ను అడగడానికి మీకు ఎలాంటి అర్హత లేదు. కానీ ఒకటే చెప్తున్నా, ఈ గిరిజన ప్రాంతం నా సొంతం, ఈ గిరిజనులు నా వాళ్ళు, ఈ గిరిజనులకు అన్యాయం జరగడానికి వీలు లేదు, మీతో నేనుంటా. వాళ్ళు అనుకుంటున్నారు బాబాయిని చంపి వేరే వాళ్ళ పైన నేరం వేసినట్టు తప్పు చేసి నా మీద నేరం వేయాలనుకుంటున్నారు. నేను చాలా మొండి.